మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమమును అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాల్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించును గాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం. నేడు వారి కన్నుల ఎదుట గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సర్వోన్నతమైన దేవుడు యెహోషువతో అంటున్నాడు, వారి ఎదుట నేను గొప్ప చేయ మొదలు పెడతాను. ఇక్కడ గమనించినప్పుడు మోషే మరణించిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి మోషే పరిచారకుడైన యెహోషువాని పరువు ఏర్పాటు చేసుకొని యెహోషువతో అంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజల్ని నీవు కనానుకు నడిపించాలి అన్నప్పుడు యెహోషువ, నేను మోషేకు ఒక పరిచారకుడిగా ఉన్నానయ్యా, ఈ ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నాకు శక్తి సామర్థ్యాలు సరిపోవు, ఇంతమంది ప్రజలు నడిపించడానికి వారు అసలు నాకు లోబడతారా లోబడరా అని అతను ఒక రకమైన బాధలో ఉన్నప్పుడు సర్వోన్నతమైన దేవుడు యెహోషువతో అంటాడు, మోషేకు తోడైనట్లుగా నీకు నేను తోడై ఉంటాను, ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు. చూడండి, ఒక వాగ్దానపూర్వకం మాట్లాడుతున్నాడు. కనుక ఇప్పుడు యెహోషువ అంటున్నాడు, నేను వారి కన్నుల ఎదుట గొప్ప చేయ మొదలు పెడతాను. చూడండి, యెహోషువాని మనం గమనించినప్పుడు యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నప్పుడు వారి ముందు యోర్దాన్ నది ఉంది. యోర్దాన్ నదిని ఎప్పుడైతే పాయలు చేశారో ఇశ్రాయేలు ప్రజలంతా యెహోషువకు భయపడ్డారు.
కారణం ఏంటంటే మోషేకు తోడైనట్లుగా యెహోషువకు దేవుడు తోడై ఉండి దేవుడు అద్భుతం జరిగించడం ప్రారంభించాడు. దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించడం ప్రారంభించాడు. కనుక తన ముందున్న యొర్దాను నదిని ఎప్పుడైతే వారిని దాటించగలిగారో ఆ ప్రజలంతా యెహోషువకు భయపడి యెహోషువకి లోబడటం ప్రారంభించారట. కనుక మనం గమనించాలి, కారణం ఏంటంటే దేవుడు యెహోషువకు తోడై ఉన్నాడు కనుక, యెహోషువాని ప్రభువే నడిపిస్తున్నాడు కనుక తన జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి వారు యెహోషువకు భయపడ్డట్లుగా, యెహోషువకు దేవుడు తోడైనట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటున్న ప్రియ దేవుడి బిడ్డ, నా ప్రభు నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, నువ్వు ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నా, నా దేవుడు నిన్ను అనేక మంది ప్రజల ఎదుట గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాడు ఆయన. ఈ ఎలా అంటే యెహోషువకు తోడైనట్లుగా నీకు తోడయుండి నీ ముందున్న యొర్దాను లాంటి సమస్యలు కావచ్చు, నీ ముందున్న ప్రతి భయంకర సమస్యలు కావచ్చు, వాటన్నిటిలోంచి ప్రభు దూరం చేసి నిన్ను గొప్ప చేయి మొదలు పెడుతూ పోతున్నాడు. అనేక మంది నిన్ను చూసిన వారందరూ ఆశ్చర్యపడబోతున్నారు. ఎప్పుడంటే నీవు దేవుడు నీకు తోడై ఉండాలి. యెహోషువతో అంటున్నాడు, యెహోషువ నీకు నేను తోడై ఉంటాను, మోషేకు తోడైన నీకు తోడై ఉండి నేను నడిపించబోతున్నాను. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే ఆయన అద్భుతాలు చేయటం ప్రారంభించాడు, దేవుడు యెహోషువను వాడుకోవటం ప్రారంభించారు, ప్రజలందరూ భయపడి మోషేకి ఎలా గౌరవించారు, మోషేకి ఎలా భయపడ్డారు, అలా యెహోషువకు భయపడ్డట్టు, యెహోషువకు లోబడి ఆ నాయకత్వం నడిచినట్టుగా ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా నువ్వు ఎలాంటి తక్కువ ఉండొచ్చు. ఇక్కడ చూసినప్పుడు యెహోషువ ఎవరంటే మోషే పరిచారకుడు అంట. మోషే పరిచారకుడు అంటున్నాడు. అలాంటి వ్యక్తిని గొప్ప నాయకుడిగా చేసి వేలాది మంది ప్రజలు నడిపించడానికి నాయకత్వాన్ని అప్పగించాడు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితం తక్కువవాడు కావచ్చు, ఎందుకు పనికిరాని వ్యక్తి కావచ్చు, నీలో అనేక భయాలు ఉండొచ్చు. దేవుడు నీకు తోడై ఉంటే ఆయనకు అనేక అద్భుతాలు జరిగించగలడు. ఆయన అనేక ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరిగించి అనేక మంది భయపడే చేయగలడు. కారణం ఏంటంటే చూసిన ప్రజలు ఇతనికి యెహోవా తోడై ఉన్నాడు, యేసయ్య తోడున్నాడని ప్రజలు గుర్తెరిగితే భయపడతారండి. ఈ వాక్యం నీ జీవితంలో గమనించినప్పుడు దేవుడు తోడై ఉంటే గొప్ప చేయటం మొదలు పెడతాడు ఆయన. చూడండి, ఇస్సాకు యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు తన తండ్రి తవ్వించిన బావుల్ని తను తవ్వి అప్పుడు అక్కడ ఓటలు పడ్డాయి. కానీ అక్కడున్న ప్రజలు అంటారు, ఇది మావి. ఇంకొక ప్రాంతానికి వెళ్ళాడు, ఇంకొక ప్రాంతానికి వెళ్ళాడు, అక్కడ కూడా మరి ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ నిలిచి అతను ఆ సంవత్సరం పంట వేయటం ప్రారంభించాడు. జీవజల ఓటలు పడ్డాయి. కానీ ఒక పది మంది ఇప్పుడు ఇస్సాకుని ఎత్తుక్కుంటూ వస్తున్నారు. ఎత్తుక్కుంటూ వస్తుంటే ఇస్సాకు భయపడుతున్నాడు. అయ్యో, ఇంతవరకు జగడాలు ఆరారు, మరి ఇప్పుడు కూడా వీళ్ళు వస్తున్నారు, ఏ సమస్య వస్తుందంటే ఆ పది మంది అంటున్న మాట ఏంటంటే, దేవుడు మీకు తోడై ఉన్నాడని మాకు తెలుస్తుంది, ఇక మీదట నీ చెంగు పట్టుకు మేము నడుస్తామని ఆ పది మంది ఇస్సాకుతో ఒక సమాధానం కలిగి దేవుని యొక్క మార్గంలో నడిపించడానికి ఇష్టపడ్డారు. ప్రియదేవుడి బిడ్డ, నీ జీవితంలో దేవుడు తోడై ఉంటే నువ్వు ఎలాంటి వ్యక్తివైనా కావచ్చు, అనేక శత్రువుని తరుముతుండవచ్చు. ఒకరోజు నీతో దేవుడు ఉన్నాడని తెలిసి నీ మార్గంలో నడవటానికి వాళ్ళు ఇష్టపడతారు. నీ దగ్గరికి వారు వస్తారు ఒకరోజు. ఎవరైతే నిన్ను దూరపరిచారో, ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను హేళకరంగా చూశారో ఆ ప్రజలే ఒకరోజు నీ దగ్గరికి వచ్చేసి చెప్పే మాట ఏంటంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి ఇంతవరకు బ్రతికున్నావు. దేవుడు నీకు తోడైన అనేక అద్భుతాలు, అనేక ఆశ్చర్యంగా జరుగుతుంది. ఇదివరకు నీ స్థితి వేరు, ఇప్పుడు ఇదివరకు నీ పరిస్థితి వేరు. దేవుడు తోడై ఉన్న తర్వాత నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉందని ఆ ప్రజలు సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. ఇస్సాకును సాక్ష్యం ఇస్తున్నారు వాళ్ళు. దేవుడు నీకు తోడై ఉన్నాడు మాకు అర్థమవుతుంది అయ్యా. దేవుని యొక్క కృప నీ మీద ఉందని అర్థమవుతుంది. కనుక దేవుడు ఇస్సాకును ఆ ప్రాంతంలో గొప్ప చేయటం మొదలుపెట్టేశాడు. ఆశీర్వాదం చూసి అనేక మంది ఆశ్చర్యపడి ప్రభు తనతో ఉన్నాడని. చూడండి, మనం గమనించినప్పుడు దావీదు యొక్క జీవితాన్ని కూడా గమనించినప్పుడు దావీదు గొల్యాతుని ఎప్పుడైతే జయించారో అక్కడున్న ప్రజలు అంటున్న మాట ఏంటంటే, ఇదిగో దేవుడు మీకు తోడై ఉండి గొప్ప చేయడం మొదలుపెట్టారు అని చెప్పేసి దావీదును అక్కడ ఘనపరచడం ప్రారంభించారు. కారణం ఏంటంటే అతను గొప్పగా అవటానికి, ఇశ్రాయేలు ప్రజలకి అతను గొప్పగా కనిపించడానికి దావీదు దావీదు అప్పుడు బాలుడే, ఏ యుద్ధ నైపుణ్యము కలిగిన వాడే కాదు. కానీ అతను ఆ ప్రజల ఎదుట గొప్పవాడికి కనిపించడానికి కారణం ఏంటంటే, సౌలు రాజు సైన్యమే భయపడింది గొల్యాతును చూసి.
కానీ గొల్యాతును జయించుటకు శక్తి సర్వోన్నతమైన దేవుడు అనుగ్రహించాడు కనుక అక్కడున్న ప్రజలందరూ భయపడ్డారు, అతని నాయకత్వానికి తలంచగలిగారు. సాహస కార్యాలు జరిగించగలిగాడు. కారణం ఏంటంటే దేవుడు తోడయుండి దావీదును గొప్ప చేయటం మొదలుపెట్టాడు ఆయన. ఈ ఉదయకాల వాక్యం అంటే నీ జీవితంలో కూడా నీ జీవితంలో సాహస కార్యాలు జరిగించాలంటే నేను నా దేవుడు నిన్ను గొప్ప చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. అయితే దేవుడు నీకు తోడై ఉంటే, సర్వోన్నతమైన దేవుడు నీకు తోడై ఉంటే అనేక గొప్ప కార్యాలు నా ప్రభు నీకు తోడై ఉండి ఎందుకు పనికిరాని నీ జీవితంలో, అందరి హేళకరమైన నీ జీవితంలో, ఎవరు అందరికి భయపడుతున్న నీ జీవితాన్ని నా దేవుడు ప్రజలు భయపడ చేసి నిన్ను ఒక గౌరవప్రదంగా నిలబెట్టుకు నా దేవుడు శక్తివంతమైన దేవుడు ఆయన. ఇక్కడ గమనించు చూడు, మోషే యొక్క జీవితంలో కూడా గమనించినప్పుడు మోషేను కూడా దేవుడు తను చేసిన అద్భుత కార్యాలు బట్టి, తను చేసిన ఆశ్చర్యకార్యాలు బట్టి ప్రజలు గౌరవించడం ప్రారంభించారు. కారణం ఏంటంటే తన ముందున్న ఎర్ర సముద్రాన్ని పాయలు చేయగలిగాడండి, బండను కొట్టి నీటిని రప్పించగలిగాడు. దేవుడు మోషేను బహుబలంగా అక్కడ వాడుకున్నారు కనుక మోషేను చూసిన ప్రజలు భయపడ్డారు. మోషేను చూసిన ప్రజలు ప్రజలు గౌరవించడం ప్రారంభించారు. మోషేను చూసి ప్రజలు లోబడ్డారు. కారణం ఏంటంటే ఇతను దేవుడు తోడై ఉన్నాడు కనుక ఇతను గొప్ప చేయటం మొదలుపెట్టాడు కనుక ఆ నాయకత్వానికి ఒప్పుకున్నారు, ఆ నాయకత్వం నడిచారు. ఉదయకాల సమయంలో ప్రియదేవుడి బిడ్డ, నీ జీవితంలో కూడా నా దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటే నీవు నీ స్థితి ఎలా ఉండొచ్చు, నువ్వు ఎందుకు పనికిరాని వ్యక్తిగా ఉండొచ్చు, నువ్వు పేదరికంలో ఉండొచ్చు, నీకు ఏ ఘనతాస్పదం లేని పరిస్థితులు నువ్వు ఉండొచ్చు, అందరికన్నా హేళన పరిస్థితుల్లో త్రోసివేయబడ్డ తృణీకరించబడ్డ వ్యక్తిగా నువ్వు ఉండొచ్చు. అయితే నా దేవుడు నీకు తోడై ఉండగలిగితే, ప్రభువుని అడగలిగితే, యేసయ్యా నాకు తోడై నన్ను నడిపించయ్యా, నన్ను గొప్ప చే ప్రభు అని ప్రభు తోడు కోరుకోగలిగితే ఆయనకి నీకు తోడై ఉండి నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు ఆయన. నీ ద్వారా అనేక అద్భుతాలు జరిగిస్తాడు ఆయన, నీ ద్వారా అనేక ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఏది నీ జీవితంలో అసాధ్యమో, ఏది జరగదో ఆ కార్యం జరిగించి ఒక ఉన్నతమైన కృపను కృపగల దేవుడు అనుగ్రహించుటకైనా శక్తివంతమైన దేవుడు కనుక యెహోషువతో అంటున్నాడు, యెహోషువ వారి కన్నీళ్ళ నేను గొప్ప చేయ మొదలు పెడతాను.
దేవుడు యెహోషువతో అద్భుతం జరిగించాడు. యెహోషువ దగ్గర ఆశ్చర్యకార్యాలు జరిగించారు. గొప్ప చేయ మొదలుపెట్టినప్పటి నుంచి ప్రజలు భయపడి యెహోషువే నాయకుడని, యెహోషువ దేవుడు తోడై ఉన్నాడని వారందరూ భయపడి నాయకత్వానికి అప్పగించినట్లుగా ఈ ఉదయకాల వాక్యం నీ జీవితంలో కూడా నువ్వే స్థితిలో ఉన్నా ప్రభువుని అడుగయ్యా, నన్ను గొప్ప చేయ మొదలుపెట్టయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను దీవించయ్యా, యేసయ్యా, ఇంతవరకు నా జ్ఞానం చేత, నా శక్తి చేత, నా బలం చేత నడిపించబడ్డానయ్యా, ఇక మీద నీవు నాకు తోడై నడిపించయ్యా, నీ తోడు నాకు కావాలయ్యా, నీ కృప కావాల ప్రభా, నీవు నాకు కావాలని ఆయన బ్రతిమలాడగలిగితే, మోషే దగ్గర ఉన్న ఒక చిన్న పరిచారకం తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజలు నడిపిన గొప్ప నాయకుడిగా చేసిన దేవుడు. ఇంకా ఆశ్చర్యకరంగా గమనించినప్పుడు ప్రియ దేవుడి బిడ్డ చూడండి, సౌలుగొన్న సౌలుగొన్న వ్యక్తిని దమస్కులో ఆయన కాంతిని, ఆయన అభిషేకంతో నింపి, పరిశుద్ధాత్మ శక్తి నింపి సౌలుగా మార్చబడ్డ వ్యక్తి గొప్ప నాయకుడిగా ఎంచుకున్నారు. అనేక మంది జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకరం జరిగించారండి. చూసిన ప్రజలు ఒకప్పుడు అతని హింసకుడు, దోషకుడు, హానికరుడు, ప్రజలు అతను ఎక్కడ హాని చేసినా భయపడ్డారు. అయితే అతను పౌలుగా మార్చబడిన తర్వాత, దేవుని యొక్క ఆత్మతో నింపడిన, అభిషేకం నింపడిన తర్వాత, దేవుడు తనకు తోడయుండి గొప్ప చేటు మొదలుపెట్టిన తర్వాత ఎదుగో పౌలు దగ్గరికి అనేక మంది ప్రజలు వచ్చేసి ప్రార్థన చేసుకోవడానికి, రక్షణ మార్పు నడిపించడానికి అనేక అతిశయకర అద్భుత కార్యాలు జరిగించాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. గొప్ప నాయకుడిగా ప్రభు నిలబెట్టాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ఏ జీవితంలో ఉన్నా కూడా నువ్వు ప్రభుకు అప్పగించుకో. ప్రభువా, నన్ను గొప్ప చేయ మొదలుపెట్టినందుకు స్తోత్రమయ్యా అని, ప్రభువా నాకు తోడుండని, నువ్వు చేస్తున్న పని కావచ్చు, నువ్వు చేస్తున్న ఉద్యోగం కావచ్చు, నువ్వు చేస్తున్న వ్యాపారం కావచ్చు, నువ్వేది చేస్తున్నా ప్రభుకు నీకు తోడై ఉండమని అడిగి నీవు ప్రారంభించగలిగితే ఆయన నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టేసి నీ స్థితిని మార్చగల దేవుడు ఆయన, నీ తలరాతను మార్చగల దేవుడు ఆయన. నీ జీవితంలో ఒక అద్భుత ఆశ్చర్యకరం జరిగించి అనేక మంది అన్ని జనాంగ ప్రజలు నిన్ను చూసి ఆశ్చర్యపడే ఆశ్చర్యక సర్వోన్నతమైన దేవుడు ఆయన. ఉదయకాల సమయంలో మాట్లాడుతుండగా ఈ వాక్యం నీవు ప్రభుకు లోబడి ఇక మీదట ప్రభువా నాకు నువ్వు తోడయండి నడిపించయ్యా. ఆ రోజు యెహోషువ నడిపించిన దేవా, మోషే నడిపించిన సర్వోన్నతుడా, పౌల్ని సౌలుగా మా సౌలును పౌలుగా మార్చి అయ్యా తన జీవితాన్ని మార్చి అనేక మందికి ఆశీర్వాదాలు పెట్టిన దేవా, నా జీవితాన్ని మార్చయ్యా, నా బ్రతుకును మార్చని నాకు తోడై నడిపించు ప్రభువా, నన్ను గొప్ప చేయమని ఉదయకాల సమయంలో ప్రభుని అడగగలిగితే సర్వోన్నతమైన దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నా దేవుడు ఇక మీదట ఆయన నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టును. ఏ శత్రువులుగా నీవు ఉన్నారో ఆ శత్రువులు ఎదుట నా దేవుడు, వారి కన్నులు ఎదుట నా దేవుడు గొప్ప చేసి అనేక మంది ఆశ్చర్యపడేటట్టుగా. చూడండి, శత్రువులే ఇస్సాకు శత్రువులే ఉన్నారు, కానీ మిత్రులుగా మార్చబడ్డారు. దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా, నేను వెంబడిస్తామన్నట్లుగా రాబోయే దినాల్లో ఒక సేవకునిగా ప్రవచన పూర్వకంగా మాట్లాడుతున్నాను. ఏ ప్రజలైతే నిన్ను తృణీకరించారో, ఏ ప్రజలైతే నిన్ను తక్కువ చూశారో, ఏ ప్రజలైతే నువ్వు పనికిరాని వ్యక్తి చూస్తున్నారో వారే దేవుడు నీకు తోడై ఉన్నాడని చెప్పి నిన్ను వెంబడించడానికి, నీ దగ్గరికి వచ్చి దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రజలు రాబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలయ్య. నేడు వారి కనులట గొప్ప చేయ మొదలు పెడతారని చెప్పిన దేవానికే స్తోత్రాలు స్వామి. ఉదయకాల సమయంలో ఈ వాక్యం అన్న ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకోయ్యా. అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఆరులో గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నందుకు స్తోత్రాలు స్వామి. ఏ ప్రజలైతే నా తండ్రికి స్తోత్రాలయ్యా, అవమానకరంగా ఉన్నారు ప్రభా, వేదనకర పరిస్థితులు ఉన్నారు తండ్రి, త్రోసేపై తృణీకరించబడిన పరిస్థితుల్లో వారి ప్రజలెదుట నేను గొప్ప చేయ మొదలు పెట్టని చెప్తున్న దేవానికి స్తోత్రాలయ్యా. వారి జీవితంలో అద్భుతాలు జరిగించయ్యా, ఆశ్చర్యకారు జరిగించు ప్రభా. ఆ రోజు నా తండ్రి మోషేని ఘనపరిచినట్లుగా తండ్రి, యెహోషువని ఘనపరిచినట్లుగా ప్రభా, ఇస్సాకుని మీరు ఘనపరిచినట్లుగా నా తండ్రికి స్తోత్రాలు స్వామి. యేసయ్యా, ఇదిగో సౌలును పౌలుగా మార్చి మీరు గొప్ప నాయకుడిగా మీరు ఎంచుకొని మీరు వాడుకున్నట్లుగా నా తండ్రికి స్తోత్రాలయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రజలు నా తండ్రి ఏ స్థితిలో ఉన్న తండ్రి ఇక మీదట వారిని గొప్ప చేయి మొదలుపెట్టినందుకు స్తోత్రాలయ్యా. అయ్యా, వారిని చూసి అనేక మంది ప్రజలు తండ్రి ఆశ్చర్యపడేటట్టుగా ఆశ్చర్యకార్యం మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలయ్యా. అద్భుతములు జరుగునుగాక. వారు చేస్తున్న అద్భుతాలు బట్టి అనేక మంది వారిని చూసి భయపడాలా, వారిని గౌరవించే స్థితికి ప్రభా మీరు తీసుకొస్తున్న స్తోత్రాలయ్యా. ఇరిది యేసు ప్రభు ద్వారా సర్వోన్నతమైన దేవుని ద్వారా వీరు ఆశీర్వదించబడ్డ జనాంగమని ప్రజలు చెప్పేటట్టుగా ఒక సాక్షి లిపి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.